పనికిమాలిన ప్రోత్సాహం. పల్లవరం అనే గ్రామంలో రామయ్య అనే ధనికుడు ఉండేవాడు. అతని తల్లి బిచ్చగాళ్లను అసహ్యించుకునే వ్యక్తి అయినా రోజూ రెండుసార్లు 9 ఏళ్ల శంకరయ్య మరియు 7 ఏళ్ల భీమయ్య అనే ఇద్దరు చిన్న బిచ్చగాళ్లకు తిండిపెట్టేది. దీనికి కారణమడిగిన రామయ్యకు తల్లి ఒక నిజం చెప్పింది. వాళ్ల తాత ముత్తాతలు కూడా ధనవంతులే. కాని రామయ్య తాత చేసిన అన్యాయంతో వారి కుటుంబం బలహీనంగా మారిందని చెప్పింది. ఈ విషయం తెలుసుకున్న రామయ్య చలించిపోయాడు. తన కుటుంబం వల్ల వచ్చిన అన్యాయం సరిచేయాలన్న బాధ్యతను తీసుకున్నాడు. వెంటనే ఆ పిల్లల తల్లిని కలిశాడు. ఆమె తన గతాన్ని వాపోయింది. బిడ్డల్ని పోగొట్టుకొని ఇద్దరిని బతికించుకుంటున్నానని చెప్పింది. రామయ్య ఆమెకు ప్రతినెలా డబ్బు ఇవ్వటం మొదలుపెట్టాడు. పిల్లలను చదివించాలని, వాళ్ల భవిష్యత్తు మేలుగా చేయాలని నిశ్చయించాడు. ఊరిలోని పాఠశాలలో చేర్పించాడు. కాని వాళ్లకు చదువు మీద ఆసక్తి లేదు. ఏడాది గడిచినా కొద్దిపాటి అక్షరజ్ఞానం మాత్రమే వచ్చింది. రామయ్య ఉపాధ్యాయుడితో వాళ్ల వాతావరణం అలా ఉండిపోయింది. మిగతా పిల్లలతో కలిపి నేర్పండి అన్నాడు. 5 ఏళ్లు గడిచాయి. మిగతా పిల్లలు విద్య పూర్తి చేసుకుని జీవితంలో ముందుకు పోయారు. కాని శంకరయ్య, భీమయ్య మాత్రం ఇంకా ప్రాథమిక స్థాయిలోనే ఉండిపోయారు. రామయ్య వారిని ప్రోత్సహిస్తూ శంకరయ్యను ఒక ప్రసిద్ధ వైద్యుడి దగ్గరకు పంపాడు. అతను అసహనం వ్యక్తం చేశాడు. ఈ అబ్బాయి అర్హుడే కాదు. కాని రామయ్య డబ్బిచ్చి నేర్పితే నేర్చుకుంటాడు అని ఒప్పించాడు. అలాగే భీమయ్యను వాస్తుశిల్పం నేర్పే వృద్ధుని దగ్గరకి పంపాడు. అతను మొదట నిరాకరించినా రామయ్య ఒత్తిడి వేశాడు. 10 ఏళ్లు గడిచాక వీళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో రామయ్య గ్రామాధికారిని ఒప్పించి శంకరయ్యను గ్రామ వైద్యుడిగా, భీమయ్యను భవన నిర్మాతగా నియమించాడు. అయితే నిజంగా వాళ్లకు సరైన శిక్షణ లేకపోవడం వల్ల సమస్యలు మొదలయ్యాయి. ఒకరోజు రామయ్య కుమారుడు గోపాలుడు భీమయ్య కట్టిన ఇంటిలో ఉన్నప్పుడు ఒక గోడ కూలి గాయపడ్డాడు. వెంటనే శంకరయ్య చికిత్స చేశాడు. కాని 4 రోజులు గడిచినా గోపాలుడి ఆరోగ్యం మెరుగుపడలేదు. చివరకు శంకరయ్యే ఇతని నిజమైన వైద్యుడి దగ్గరకు తీసుకెళ్లండి అన్నాడు. రామయ్య అతన్ని నగరానికి తీసుకెళ్లాడు. అక్కడి అనుభవజ్ఞుడైన వైద్యుడు చికిత్స చేసి కుర్రాడిని కాపాడాడు.
అక్కడే రామయ్య నిస్సహాయంగా అడిగాడు, నేను శంకరయ్య, భీమయ్యల్ని ఎంతో ప్రోత్సహించాను. కాని ఉపయోగం లేకపోయింది. ఎందుకలా జరిగింది? వైద్యుడు నవ్వి చెప్పాడు, మీ ప్రోత్సాహం నిజానికి వారు ఎదగటానికి అడ్డుగానే మారింది. శ్రమ చేయకుండానే, ప్రతిభ లేకుండానే అవకాశాలు దక్కాయి. ఇది వారిని బలహీనులుగా మార్చింది. ప్రోత్సాహం ఇవ్వాలి, కాని అర్హతలతో పాటు సమానంగా ఇవ్వాలి. లేదంటే అర్హులైన వాళ్లను నిరుత్సాహపరుస్తారు. తప్పు గ్రహించిన రామయ్య శంకరయ్య, భీమయ్యలను తిరిగి చదువులకు పంపించాడు. మరో 5 ఏళ్లు శిక్షణ తర్వాత వారు నిజంగా నైపుణ్యం కలిగిన వారిగా మారారు. నీతి: ప్రోత్సాహం అవసరం, కాని అది శ్రమ, అర్హతలతో పాటు ఉంటేనే ఉపయోగపడుతుంది. లేని పక్షంలో అది నిరర్ధకమై హానికరంగా కూడా మారవచ్చు.